నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ఆంధ్రప్రదేశ్లో vigilance and enforcement శాఖకి కొత్త పవర్స్ ఇచ్చేటటువంటి యోచనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉందట. దాని అధిపతి ఎవరో తెలుసు, కొల్లి రఘురామరెడ్డి. ఆయనే చాలా కీలకమైనటువంటి విభాగాలు నిర్వహిస్తున్నారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినటువంటి అధికారిగా కూడా ఆయనకి పేరుంది. సో ఇంకా విస్తృతమైనటువంటి పవర్స్ కావాలి, రకరకాల చట్టాలు కూడా మా పరిధిలోకి తేవాలి, మేము సూపర్ బాస్గా ఉంటే ఇంకా అద్భుతంగా చేస్తామని చెప్పేసి ఆయన ప్రతిపాదన అయితే పంపించారట. ఒకవేళ ఇది కనుక అమలు జరిగినట్లయితే ఇంకా ప్రతిపక్ష నేతల్ని, ప్రతిపక్ష నేతలకు సంబంధించిన ప్రతి ఒక్కదాన్ని, వ్యాపారాలని దేన్ని పడితే దాన్ని టార్గెట్ చేయొచ్చు, వారెంట్ లేకుండా అరెస్ట్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, జప్తు చేయొచ్చు అని చెప్పేసి కూడా వార్తా కథనాలు వస్తున్నాయి. సో మరి ఏం జరగబోతుందంటారు ఎన్నికల వేళ ఎలాంటి పరిస్థితులు ఉంటే?
అంటే ఇది ఎన్నికల వేళ అని మీరు అనుకుంటున్నారు, కానీ యాక్చువల్గా ఇది ఒక 6 నెలల క్రితం అడుగుంటారు ఆయన. ఒక 6, 8, 7 మంత్స్ బ్యాక్ చంద్రబాబు గారు నాయుడు గారిని అరెస్ట్ చేయరు చూసారా, ఆ సమయంలోనే దీన్ని కూడా అడుగుంటారు వాళ్ళు. అది దాన్ని అమల్లో తీసుకురావడానికి, ఆ చట్టం చేయడానికి మరి ఎందుకు లేట్ చేశారో తెలియదు. ఇప్పుడు ఒకవేళ చట్టం చేసినా ఏం చేస్తారు, ఏం పీకుతారు? 10 రోజులు ఎన్నికలు కూడా వస్తుంది, ఏం పీకుతాడు? 10 రోజులు ఏం పీకుతారండి? ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత నువ్వు ఎంత తోపు తురుమైనా కానీ నీకేం సీన్ ఉండదు. ఒకవేళ నిజంగా కనుక అటువంటి చట్టం చేస్తే ఈ 10 రోజుల్లో వాళ్ళ గొయ్యలు తవ్వుకున్నట్టే. ఎందుకంటే వాళ్ళు ఆ చట్టం చేసి అపరిమితమైన అధికారాల్లో ఒక శాఖ కట్టుబట్టి ఒక వ్యక్తి చేతిలో పెడితే కనుక ఈ 10 రోజులు వాళ్ళు ఏం పీకలేరు సరికదా. ఎన్నికల కమిషన్ చేతిలోకి వెళ్ళిన తర్వాత వీళ్ళందరూ కూడా పేక ముక్కలు కలిపేసి పనిచేసినట్టు రకరకాలుగా మారిపోతారు. ఈ కొల్లి రఘురామరెడ్డి అన్న ఆయన ఎక్కడికైనా వేయచ్చు. పోలీస్ టోపీలు అవి సరిగ్గా ఉన్నాయో లేదో చూడండి అనేటువంటి డ్యూటీ ఉంటుంది వాళ్ళందరికీ. పోలీస్ డ్రెస్లో, బెల్ట్లో, ఆ బ్యాడ్జీలు, టోపీలు ఇవన్నీ పర్యవేక్షణ ఉండి డిపార్ట్మెంట్ ఉంటుంది, దాన్ని డీజీగా పంపించవచ్చు. అర్థమైందా? అలాగే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి హోంగార్డులు అందరూ తలాది సరిగ్గా దూకుంటున్నారు లేదా, క్రాప్ అది వేయించుకుంటున్నారు లేదా చూసి డ్యూటీ ఉంటుంది. ఇప్పుడు స్టీఫెన్ రవీంద్ర వేసినట్టు అలాంటివి ఉంటాయి డ్యూటీలు. ఆ డ్యూటీలకు పంపిస్తారు. అసలు వీళ్ళ చేతిలో ఏముండదు. ఇంకా ఇప్పుడు రెచ్చిపోయి ఇప్పుడు ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్లు ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆల్రెడీ వీళ్ళు వేసుకున్న డిఎస్పీలు, రెడ్డి డిఎస్పీలు అందరినీ తలకాయ వేసేస్తారు. అర్థమైందండి? ఎంతో కొంత పైగా వాళ్ళు అయినా సరే మొండిగా ఎక్కడైనా మా వాడేరా, ఎక్కడైనా రెడ్డేరా అన్నట్టు ఏమైనా చేశారనుకో, అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు అభ్యంతరం పెడతారు ఎలక్షన్ కమిషన్. లాస్ట్ టైం వాళ్ళు పెట్టినట్టు. ఏదైనా ఎన్నికల కమిషన్ చేతిలో ఉన్నప్పుడు ఎలక్షన్ అయ్యే వరకు 40-45 రోజులు వాళ్ళు ఏం పీకలేరు. First point. రెండు, ఈ చట్టం అయినా సరే తీసుకొస్తే రేపొద్దున్న రాబోయే ప్రభుత్వం చేతికి బ్రహ్మాస్త్రం ఇచ్చినట్టు. అంటే వీళ్ళు దొబ్బేసిన డబ్బులన్నీ కక్కిచ్చేస్తారు వాళ్ళు. నీవు నేర్పిన విజయే నీరజాక్ష, నువ్వు చేసిన చట్టం నోరు మూసుకూర్చోవాలి, వాళ్ళు మాట్లాడతాం ఉండదు.
ఇక్కడ చోటా మోటా బడా లీడర్లు అందరూ కూడా ఇసుక మీద, మద్యంలోనూ, భూముల మీద, ఎర్రచందనం మీద, స్మగ్లింగ్ మీద, గంజాయి మీద ఇంకా అరాచకాలు చేసి, సెటిల్మెంట్లు చేసి, పంచాయతీలు చేసి, కిడ్ ప్రోకో ద్వారా సంపాదించిన సొమ్ము మొత్తం కక్కించి ఖజానా జమ. అంటే నేను వాళ్ళు గొయ్యాలు తవ్వుకుంటారని నేను అనుకుంటున్నాను. అంత అవివేకం, అంత తింగిరోళ్ళు ఏం కాదు వాళ్ళు. మొన్న 6 నెలల క్రితం, 7 నెలల క్రితం చేస్తుంటే అప్పుడు ఇలాగ డిస్టర్బ్ చేయడానికి అవకాశం ఉండేది నిజంగానే మీరు చెప్పినట్టుగా. ఇప్పుడు ఆ అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు అంత అపరిమితమైన అధికారాలు ఇచ్చే ఛాన్స్ లేదు. ఒకవేళ ఇచ్చినా కానీ వాళ్ళకి నష్టం.
ఇప్పుడు అపరిమితమైన అధికారాలు అంటున్నారు. నిన్న మనం చూసాం పత్తిపాటి పుల్లారావు కొడుకును అరెస్ట్ చేశారు.
అవును,
సో దానికి సంబంధించినటువంటి అంశం తెలుగుదేశం పార్టీ ఏం చెప్తుందంటే జస్ట్ నోటీస్ ఇవ్వాల్సినటువంటి అంశం తప్ప అరెస్ట్ చేసే అంతటి పరిస్థితులు లేవు. మీకు ఏమైనా అనుమానాలు ఉన్నా లేదా ఏదైనా అవకతవకలు జరిగాయినా నోటీస్ ఇచ్చి వివరణ కోరొచ్చు, విచారణ చేసేటప్పుడు డైరెక్ట్ అరెస్ట్ వరకు వెళ్ళిపోయారు. ఇది ఖచ్చితంగా వేధింపులే అని చెప్పేసి చెప్తున్నారు. సో ఎన్నికల ముందు ఇలాంటి వేధింపులు అంటే వీళ్ళు లిస్టు ముందే రిలీజ్ చేస్తారు కాబట్టి తీరిగ్గా జాగ్రత్తగా టిక్ పెట్టుకుని మరి వీళ్ళని వీళ్ళని ఓడించాలి, వీళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి చేసే ప్రక్రియగా చూడొచ్చు అంటారా?
ఏముండదండి. 10 రోజులు వాళ్ళకి ఏం పోద్ది? పత్తిపాటి పుల్లారావు గారు అబ్బాయి లేకపోతే ఇంకో వాళ్ళు పెద్ద పెద్ద తలకాయలనే టార్గెట్ చేస్తారు. ఆ పెద్ద తలకాయలకి ఏకతో సమానం ఇవన్నీ. నేను మళ్ళీ చెప్తున్నాను, అన్పార్లమెంటరీ వర్డ్ అని చెప్తున్నాను, ఏకతో సమానం. వాళ్ళకి ఏం లోటు? కొమ్ములు తిరిగిన లాయర్లు పడేస్తారు అక్కడ, వాళ్ళు చెప్పుకుంటారు, తీసుకొస్తారు, వీళ్ళే ఆబాస్పాలు అవుతారు. రేపొద్దున్న టార్గెట్ అవుతారు. ఎలక్షన్ అయిన తర్వాత ప్రభుత్వాలు మారిన తర్వాత టార్గెట్ అవుతారు. అంచేత దీని గురించి ఎవరు వరి అవ్వాల్సిన పని ఏం లేదు. ఏమైపోద్ది? ఒక 2 రోజులు ఆందోళన. ఒకవేళ అతనైనా ఆన్ చేశారనుకో, ఆన్ చేసేస్తే వదిలిపెడతారు వాళ్ళని, వాళ్ళు తప్పించుకుంటారు. ఎక్కడ దాక్కుంటారు, ఎక్కడ పోతారు, ఎలా పోతారండి, ఎలా తప్పించుకుంటారండి? ఏం యువతలు గాజులు దొడికి సన్నాసులే ఉన్నానే, అంతకన్నా దారుణమైన వాళ్ళు వీళ్ళు. వాళ్ళు తెలియక ఇంకానే ఆ డిపార్ట్మెంట్కి ఆ కాజా సరిగ్గా పడుతుంది ఈసారి. వాళ్ళు వన్ సైడ్గా చేసి దుర్మార్గంగా వ్యవహరించి వాళ్ళు ఉద్యోగ ధర్మాన్ని వదిలిపెట్టి వాళ్ళకి బానిసల్లా పనిచేసిన వాళ్ళందరూ కూడా చాలా దారుణమైన పనిష్మెంట్ అనిపిస్తారు. వాళ్ళు అసలు తప్పించుకోలేరు. మీకు పోలీస్ రిక్రూట్మెంట్లో కానిస్టేబుల్ నుంచి డిఎస్పీ, ఎస్పీ రేంజ్ వరకు అనేక కొత్త రిక్రూట్మెంట్ ఉండే వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తారు, డిస్మిస్ చేస్తారు. వాళ్ళు కేంద్రానికి కూడా వెళ్ళకుండా ఇక్కడ ఆపేస్తారు, వాళ్ళు కేసులు పెట్టి జైల్లో పెట్టేసి. వాళ్ళు ఆ భయం గుబులాల్లో ఉంది కాబట్టి చాలా సగం మంది దుకాణం సర్దుకుని సైలెంట్గా ఉన్నారు. ఇంకా బరిదిగింపు వాళ్ళు ఉంటారు కదా, ఏదో అవని చూసుకుంటారులే మావాడని ఉంటారు కదా.
అదే మీరు గతం నుంచి చెప్తూనే ఉన్నారు, ఎన్నికల కోడ్ వచ్చే లోపల చాలామంది సైలెంట్ అయిపోతారు, ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత అసలు పూర్తిగా ఇంకా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోతారు అన్నారు. కానీ ఇప్పుడు చెప్తున్నప్పుడు ఇప్పుడు మనం ఈ కొల్లి రఘురామరెడ్డిని మనం తీసుకున్నట్టయితే ఈరోజు వార్తాపత్రికలు వచ్చిన అంశాలు చూసినట్లయితే మాకు ఇంకా కొత్త పవర్స్ ఇవ్వండి అని చెప్పేసి ఆయనే 10 పేజీల లేఖ రాసి మరీ ప్రభుత్వాన్ని అడిగినట్టుగా అయితే చాలా క్లియర్గా తెలుసు. ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. వన్ సైడ్ వెళ్తున్నాడు, ప్రతిపక్ష పార్టీలను అణచివేస్తున్నాడు, తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తున్నాడు అన్నా కానీ ఎందుకు ఇలా మళ్ళీ కొత్త కొత్తగా ఇలా చేస్తున్నారు?
ఇప్పుడు అవును, ఇప్పుడు ఆయన రఘురామరెడ్డి గారు లాంటి వాళ్ళు ఉద్యోగం మీద ఆధారపడాల్సిన, ఉద్యోగం వల్ల పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఉద్యోగం అనేటువంటిది ఒక ఆయుధం వాళ్ళకి. వాళ్ళు ఆల్రెడీ సంపన్నులు, వాళ్ళంతా వాళ్ళు పెద్ద పెద్ద తలకాయలు. రేపు రాజకీయాల్లోకి వచ్చేస్తాడు, నేను రాజకీయాల్లోకి వచ్చేయచ్చు కదా అనుకుంటున్నాడు. వాళ్ళు రాజకీయాల్లో కూడా రానివ్వకుండా అడ్డుకోవాలి. కానీ ఇప్పుడున్న రాజకీయాలు ఎలాగున్నాయి? ఎంత క్రూరుడైనా ఎంత దుర్మార్గుడైనా ఎన్ని పచ్చి బుద్ధులు తిట్టినా చేర్చుకుంటున్నారు కదా పార్టీలు అటు ఇటు కూడా. కాబట్టి ఆ కృష్ణ వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళ బుద్ధిని బట్టి వ్యవహరిస్తున్నారు. అయితే ఇలాంటి వ్యక్తులు మాత్రం వదిలిపెట్టకూడదు పార్టీలు. రేపు వీళ్ళకి ప్రమాదం ఉంటుంది, వాళ్ళకి ప్రమాదం ఉంటుంది. అటువంటి వాళ్ళు మ్యాక్సిమం రాజకీయ ముఖ చిత్రం మీద కానీ ఉద్యోగాల్లో కానీ వాళ్ళు సమాజంలో తిరగకుండా చేసి వాళ్ళు జైల్లో పెట్టాలండి. వాళ్ళు జైల్లో పెట్టి నాన్ బెయిలబుల్ కేసు ఒక కేసు నుంచి బెయిల్ వస్తే ఇంకో 100 కేసులు ఉండాలి రెడీగా. జైలు గదిలో బెయిల్ వచ్చి బయటకు అడుగు పెట్టగానే మళ్ళీ లోపల ఏసీలో ఉండాలి. అప్పుడే ఇలాంటివన్నీ అవాయిడ్ అవుతాయి. ఆ పని టీడీపీ వాళ్ళు ఈసారి చేస్తారనుకున్నాను. రెడ్ బుక్లో మరీ ముదర ఎరుపు రంగు ఇంకుతో రాసిపెట్టి ఉంది అతని పేరు. అది కూడా వాళ్ళు చట్టపరంగానే శిక్షిస్తారు, ఏం అనుమానం లేదు. వాళ్ళు ఏం తప్పించుకోలేరు. ఆడ ఎంత డబ్బు ఉన్నవాడైనా ఎంత సంపన్నుడైనా వెనకాల ఎంత కుల బలం రాజకీయ బలం ఉన్నా వాళ్ళు మాత్రం తప్పించుకోలేరు. అది మాత్రం ఖాయమండి. ఎవరైనా సరే చాలామందికి స్పృహలోకి వచ్చారు, ఒళ్ళు దగ్గర బట్టి పనిచేస్తున్నారు. ఇంకా పని చేయకపోతే వాళ్ళు పనిష్మెంట్ అనుభవిస్తారు. ఎందుకు వదులుతారు? వాళ్ళు వదిలేసినా మాలాంటి వాళ్ళు గుర్తు చేస్తాం కదా పలానాప్పుడు ఎలా చేసేటాడని.
మీరు అన్నట్టుగా రాజకీయాల్లోకి వెళ్తారంటే ఇప్పుడు నిన్న ఆయన ఇంతియాజ్ ఐపీఎస్ ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ ఆయన వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. దరఖాస్తు పెట్టగానే వెంటనే ప్రభుత్వం ఓకే చేస్తుంది, వెంటనే ఆయన వైసీపీలో జాయిన్ అయిపోయారు.
అవును, అదే ఎక్కడో చోట ఇస్తారు.
ఆయనకి రేపు కర్నూలు ఎంపీ టికెట్ ఇస్తారని చెప్పేసి అయితే ఒక వార్త అయితే నడుస్తుంది.
అవును అవును.
సో మరి ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు హ్యాపీగా మనం ఆ పార్టీకి సేవ చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఎందుకు ఉద్యోగాలు శుభ్రంగా వదిలేసి ఆ ఇంతియాజ్ టైప్లో ఆయన కూడా వెళ్ళిపోవచ్చు కదా, ప్రజాక్షేత్రంలో తేల్చుకోవచ్చు కదా.
ఇప్పుడు రేపు కర్నూలు కడప ఎక్కడో ఇస్తారు. ఓడిపోయిన తర్వాత ఇంకా ఈ పార్టీ నాకు పదవి ఇస్తానన్నా తప్ప అధికారం ఏం లేదు, నన్ను అవమానించారని చెప్తాడు రేపు అతనే. ఇప్పుడు ఏదైనా సరే క్షవరం అయ్యేదాకా వివరం రాదు. ఆ పార్టీలోకి వెళ్ళినా తెలుస్తుంది వాళ్ళకి. అప్పుడు దాకానే మోజు ఉంటుంది. పైగా వాళ్ళకి సహజంగానే కొంత తెలుగుదేశమే వ్యతిరేకంగా ఉండి ఉండొచ్చు. టీడీపీ కూడా ఇటువంటి బ్లాక్ షీప్లను చూసుకోవాలా. ప్రభుత్వాలు వాళ్ళకి మంచి మంచి పోస్టులు ఇచ్చేటప్పుడు, వాళ్ళకి అవకాశాలు ఇచ్చేటప్పుడు వాడి చరిత్ర మొత్తం చూడాలా. సీక్రెట్గా ఎవడో ఒకటి పంపించాడు, ప్రైవేట్ సంభాషణ ఏం మాట్లాడుతున్నాడో కూడా చూసుకోవాలా. ఈసారి ఆ పని చేస్తారనుకుంటున్నాను నేను.